ఇప్పుడు మీరు చూస్తున్నది thousand forty S F T two B H K అండి. ఇది వచ్చేసి మనం చూస్తున్నది ఇప్పుడు వెస్ట్ ఫేస్. దాంట్లో యొక్క హాల్ వ్యూ అనేది ఇలా ఉంటుందండి. This is hall. ఇలా దేవుడి కోసమని ఒక దేవుడి రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. దేవుడి రూమ్ పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఇలా ఉంటుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇలా ప్రాపర్గా సెల్ఫ్స్తో పాటుగా మంచిగా ఫాల్ సీలింగ్ అండ్ మనకు వెంటిలేషన్ కూడా ప్రాపర్గా ఉందండి. అంటే బాల్కనీ కూడా ఒకటి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ కలర్ ఇచ్చారు ఇన్ఫాక్ట్. కాకపోతే మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మనకి ఇటు వచ్చేసి వెస్టర్న్ సిట్అవుట్తో ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు అండ్ వెంటిలేషన్ కూడా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ది ఇలా వ్యూ ఉంటుందండి. గెస్ట్ కోసమని ఎక్స్ట్రాగా ఒకటి ఇండియన్ స్టైల్లో వాష్రూమ్ ప్రొవైడ్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా చూడండి, ప్రాపర్గా సెల్ఫ్స్తో పాటు మంచి బాటంలో కూడా మంచి స్పేస్ ఇచ్చి ఓపెన్ కిచెన్ని ఇలా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా or wash area cum balcony. ఇలా బాల్కనీ నుంచి వ్యూ ఉంటుంది. ఇలా ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి Uppal నుంచి ఎగ్జాక్ట్లీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. Medipally satyanarayanapuram రోడ్ నెంబర్ త్రీలో లొకేట్ అయి ఉందండి. ఇది stand alone apartment. Only two units మిగిలి ఉన్నాయండి. ఈచ్ ఫ్లోర్ లో టూ యూనిట్స్ ఉంటాయి. ఒకటి ఈస్ట్ అండ్ ఒకటి వెస్ట్. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి, including amenities and no G S T.